ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్వంతరి మహామంత్రము. ఈ స్తోత్రము ప్రతిరోజు చదివిన ఎడల సర్వరోగములు నశించి ఆయురారోగ్యములు కలుగగలవు. ఎవరికైనా అనారోగ్యము లేక దీర్ఘకాలిక రోగములు ఉన్న ఎడల ఆ రోగగ్రస్తులు కానీ లేక వారి సంబంధీకులు, కుటుంబ సభ్యులు కానీ ఈ మంత్రం పఠించిన ఎడల ఆ రోగము నుంచి విముక్తి అవుతారు. ఇప్పుడు ఆ మంత్రం ఏందో స్తోత్రం తెలుసుకుందామా? ఓం నమో భగవతే మహాసుదర్శన వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య విధాత్రే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ శ్రీ ఔషధ చక్ర నారాయణ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వభయ వినాశాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. గురుముఖతః ఉపదేశం పొందిన మంత్రాలు వెంటనే ఫలిస్తాయి. గురువు అందుబాటులో లేనప్పుడు ఆ మహావిష్ణువే, ఆ శివుడే గురువుగా భావించి కూడా ఈ మంత్రాన్ని తీసుకొని జపించవచ్చును.